తిని.
నువ్వు తినే.
మాట్లాడు.
ఏదన్నా మాట్లాడాలి ఊకే నవ్వుతాం, ఊకే స్మైల్.
బాగా వస్తా వస్తా.
అట్లేం లేదులే.
నవ్వుతా మళ్ళా.
నవ్వురా పుగా యూట్యూబ్లో ఏదో చెప్తారా టైమా
నవ్వుతా, స్నానం చేసాం.
నాకేం
ఇంకా అవన్నీ వస్తాయి వీడియోలా.
మా చిన్నల్లుడు స్నానం చేసేటండి, అలాగే తింటున్నాడు.
వినపడుతుందా ఆడ?
వాడు వారానికి ఒకసారి స్నానం చేసేది.
కాదు, ఆడ వినపడుతుందా దాంట్లో?
వినిపిస్తుంది.
ఆ ఒక్కరోజు ఆ ఒక్కరోజు మాత్రమే నాకు చేపించేది స్నానం ఫ్రెండ్స్.
నువ్వు జరిగే ఫ్రూటీ
తెలుగు ఏం తీస్తున్న వీడియో?
ఏమంటున్నావు సార్?
ఇవ్వను. ఇదైతే కొట్లాడాలి
ఆ పాప తిక్క పాప వీడియో తీస్తుంది, యాదొకటి మాట్లాడు.
ఏం కాదులేరా, మాట్లాడుతున్నా కానీ నేను చెప్పుకుంటా తర్వాతకి.
తర్వాత చెప్పుకుంటావా?
తర్వాత
మీరు మాట్లాడాలి ఏమన్నా.
మేమేం మాట్లాడము. మేము
ఐస్ క్రీమ్ కొనిస్తాను.
ఏదో ఇట ఇది ఇది ఏమని ఇట కొట్లాడుతున్నారు మా ఊళ్ళో. ఇది కూడా ఒక కంటెంట్, ఇది కూడా ఒక కంటెంట్.
ఏ కూర్చోమ్మా. ఒకటి దెబ్బ పడుతుంది.
రా చిట్టి, తిందురా కొద్దిగా.
తిని ముజ్జి.
అది కూడా తీసుకో,
నీ బిడ్డకు చూపించాలని తీసుకెళ్ళి
చిన్న వచ్చింది
ఫోటో ఆల్బమ్ కూడా తీసుకో. ఇది మా కొడుకు ఆల్బమ్ ఫ్రెండ్స్ అని.
తీసుకుంటా తీసుకుంటా.
గుడ్డుడా.
ఫ్రెండ్స్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ అను.
ఏం రా పుకా, నా ఫోటో పెట్టు, నాకు ఇష్టమైన అల్లుడు అని.
మా ఇంట్లో గుజ్జుడు కూడా వీడియో పెడతాం.
రే లంచడగా ఉంటా.
తినండి చిట్టురా,
వద్దులేమో, తినేది ఇంకా టైం
వాళ్ళు రెండు
తినిపి అత్త,
వేస్ట్.
అంటారు.
తినిపి
తినరే.
చెప్పు ఫ్రెండ్స్, మా కొడుకు వాళ్ళ ఇల్లు పక్కన బయలుపడాలు ఉన్నాయి, ఇంకా పక్కన మరుగుదొడ్డి ఉంటుంది. అటకెళ్ళి పేరవచ్చు పొద్దున పూట.
చెప్పత్త, ఏం కాదులే.
మరొకటికి మా ఊరు పోతాడు మారడు.
చెప్పంతా అవన్నీ.
మీ ముందు చెప్తే నాకు సిగ్గేస్తుంది.
ఇంకా ఇక్కడ వాటర్ పడతారు ఫ్రెండ్స్, ఇలా వచ్చి బట్టలు ఉతుక్కుంటారు అని చెప్పు.
ఏం కాదు. ఇది ఒక వీడియో అత్త,
నా కొడుకు హౌస్ హోమ్ టూర్ అని పెట్టు.
ఏం కాదత్త, కంటెంట్ వస్తుంది.
ఏం కంటెంట్ పొంద కంటెంట్.
నన్ను ఆట పట్టిస్తున్నాడు మా అల్లుడు అని చెప్పొచ్చు. ఏమనుకోరు.
గాలి చిరుగాలి అనుకుంటారు,
అంతే కదా. అన్నం తిండికి వస్తున్నా నేను, ఏం చూస్తున్నావు?
లైక్ కొడతారు.
అడగరా,
కానీ హైదరాబాద్ నేను బాగుంది నాకు తెల్లదైనా.
నీకంటే తెల్ల కాలేదులే, నీ ఇంత తెల్ల కావాలి. తింటుంటే చూస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్, ఆగట్టలేదని అక్కడ వేసుకుంటాం చూడ చిన్న.
పెట్టు, నువ్వు ఆ పెట్టు, మా తమ్ముడు తినిపి తినిపి ఏం కాలే.
ఇక్కడ వేసినాక తినమా నువ్వు చేతులు చేయడా దేవుడు?
పెళ్లి కాలే పిల్లలకి నువ్వే చూసుకోవాలా, తినిపించడము బట్ట వేయడము అట్లాంటివి.
తినిపించుకోరా మన పెళ్లి కానప్పుడు.
సర్లే ఒక ముద్ద తినిపి.
అట్లా తినిపించకూడదు.
నాకు తెలుసు.
తినండి రా.
నేను స్నానమే చేసినట్టు స్నానం చేసేది.
తింటే.
తిన్నారా?
అల్లం పేస్ట్ ఎక్కువ వేసినారు అత్త. నువ్వు చేసిన నువ్వే చేసినావు గైడ్ లైన్స్ ఏమో అయితే చికెన్
ఇంకా అది ఎక్కువ వేసింటే ఇంకా చచ్చిపోతుంటిమి.
హలో, మా రెండో అల్లుడు, మా రెండో బిడ్డ.
బాగా చెప్పాలి.
అది మా ప్రిన్సీ ఎలా మాట్లాడుతుంది, మాట్లాడు ప్రిన్సీ, మాట్లాడు
మీరు తిన్నారా?
మేము తర్వాత
స్నానం చేసా. ఇంకా నేను సినిమా చూస్తానే ఈరోజు.
ప్రిన్సీ.
పోతా
నేను తలుచుకుంటే సాధించుకుంటా,
ఏంటి
ఆరు గంటల షో పోవాల్సి ఇంకా మీరు.
నేను తలుచుకుంటే సాధించుకుంటా.
కాదు, ఆరు గంటల షో పోవాలి ఇంకా మీరు.
తలుచుకోసారి
ఏం కావాలత్తమ్మా? ఈడనే తెచ్చి పెట్టినాము, మనకి సాంబార్ ఉందా? ఏం చికెన్ బాగాలేదా?
కొంచెం కొంచెం అది
కట్ చేయలేమ్మా వీడియో.
చేయమన్నా ఎంతసేపు తీస్తావు
బాబా బాబా తినాలి కదా,
అలాగే
అంటే బాబు తింటుందా?
ఆడ పెట్టేసే సెల్లు
తింటుంది అంటే.
కట్ చేయి కట్ చేయి.
హాయ్ ఫ్రెండ్స్,
చెప్పు, ఏమో చెప్పాలనుకున్నావు ఎవరో చెప్పు.
మా అత్త వీడియోలు తీస్తుంది. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి
ఏ మంచి చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా అత్త వీడియోలు తీస్తుంది, అందరూ సబ్స్క్రైబ్ చేయండి.
చిన్నవాడి
కూతురు
పర్లేదు నీళ్ళు
వాడిని
ఏ బబ్లు ఇప్పుడు మాకు చికెన్ శాండ్విచ్ తినిపిస్తాడు, మీకు చూపిస్తే వీడియో చేసి.
వాడు ఎందుకు అట్టయినాడు?
మా అబ్బి మూవీ చూపిస్తా అన్నాడు.
సీమ్ బేదులు పెట్టినాయి ఫ్రెండ్స్, సీమ్ బేదులు పెట్టినాయి. పది నిమిషాలకు ఒకసారి పోతున్నాడు.
బాత్రూమ్ కూడా ఇస్తారా ఫోటో తీసుకోవాలి.
సీమ్ బేదులు పెట్టి ముఖం పెట్టేం చూడండి ఫ్రెండ్స్.
షీమేలు పోవాలంటే ఏం చేయాలి ఫ్రెండ్స్? చెప్పురా, అడుగురా.
అవును, ఇప్పటికి
లైక్ కామెంట్లో పెట్టి.
బేదులు తగ్గాలంటే ఏం చేయాలి ఫ్రెండ్స్?
ఇప్పటికి ఎన్నిసార్లు పోయినారు?
మా అబ్బికి మోషన్స్ అయినాయండి. మా బావ కొడుకు వీడు. మా అబ్బికి మోషన్స్ అయినాయి. అయితే మా అల్లుండ్లు వీని ఏడిపిస్తున్నారు, ఎన్నిసార్లు వినావు, ఎలా పోయినావు అనేసి. అలాగే మోషన్స్ తగ్గాలంటే ఏం చేయాలి ఫ్రెండ్స్ అని అడుగుతున్నాడు మా మా కొడుకు.
నాకు కొడుకు అవుతాడు వీడు, మా అభి సొంతం మా బావ కొడుకు అండి, రాజు వాళ్ళ అన్న కొడుకు, పెద్దవాడు. పెళ్ళయింది వీడికి. అదే వీడు కొత్తగా పెళ్ళయింది, రూమ్ తీసుకున్నారు సపరేట్గా వాళ్ళు. అందుకని వాళ్ళ ఇంటికి వెళ్ళినాం అందరం కలిసి. అయితే వాడికి మోషన్స్ అయినాయి పాపం, ఫుడ్ కొంచెం ఎఫెక్ట్ అయ్యి మా అల్లుండ్లు తింటున్నారు. ఫుల్ జోక్స్ జోకులు చేస్తారండి మా అల్లుండ్లు, చాలా అంటే చాలా జోక్స్ చేస్తారు. ఆ పిల్లలతో ఉంటే మాత్రం ఫుల్ టైం పాస్ అవుతుంది. మా అల్లుండ్లు ఉంటే చాలా మంచి పిల్లలు మా అల్లుండ్లు, మా కొడుకు. మా అల్లుండ్లు మా కొడుకు ఉంటే చాలు, ఫుల్ టైం పాస్ మాకైతే. ఇప్పుడు మూవీకి వెళ్తాము తినేసి మేము.
నేను బాగా హాయ్ ఫ్రెండ్స్.
ఏ ఇంకా చాలా ఎవరు దిక్కుతున్నారు?
ఏ అత్యంగా రా బాబా రా పాప.
ప్రిన్సీ నువ్వు చెప్పు ఫ్రూటీ,
చెప్తుంది రా.
ఎక్కడికి వచ్చినారు మీరు? సినిమానా? ఎందుకు నీకు తొర్రైంది? ఎట్లా ఎట్లా పగిలి ఎట్లా ఇరిగింది పండు? పండు ఎట్లా ఇరిగింది?
పండుతో పండు నిన్న పండు ఇరిగింది.
తింటున్నా ఇరిగిపోయిందా? ప్రిన్సీ హాయ్. ఇంట్లో పుస్తకం కూడా అటు పెట్టు, అట్లా కాదు.
ఇట్లా చూపిస్తుంది,
చాలా అత్త చాలా.
కన్ను కొడుతుంది రా. అయ్యి పోతున్నారు బాండి.
Hi friends.
Mister Bachchan సినిమాకి వచ్చినాము కానీ నాకు బాత్రూమ్ వస్తుంది.
మా రాజుని చాలా మిస్ అయినానండి. తను డ్యూటీలో ఉన్నాడు, అందుకని మా అల్లుడు మా అభి కలిసి మమ్మల్ని అందరినీ ఆడపిల్లల్ని తీసుకొని సినిమాకి తీసుకెళ్ళినారు. రాజు లేనందుకు చాలా అంటే చాలా బాధ అనిపించింది నాకు.
ఉన్నారులే పిన్ని. వీడియో
ఆడ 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 అరిచి విజిలే విజిల్ విజిలే విజిలే అరుసు.
అక్కడ చూడు,
ఏ ఏ విజిలు
వీడియో వచ్చింది.
నోర్మై ఫ్రూటీ ఎట్రా
ఏం పెట్టాలి?
చెయ్యి చెయ్యి
వీడేంది తీస్తున్నావు?
అరసకు నాన్న. అభి ఇందాక చేసిన యాక్షన్ సూపర్ వచ్చింది.
చాలా పోయిద్దాం అనుకుంటున్నా, ఏమంటారు?
మిస్టర్ బచ్చన్ మూవీకి వెళ్ళినామండి మేమైతే. రవితేజ ఫస్ట్ ఎంట్రీలో ఇక్కడ చాలా అంటే చాలా బాగుంది మూవీ, ఫుల్ కామెడీ. ఎవరైనా చూడని వాళ్ళంటే చూడండి, నాకైతే నచ్చింది.